మరి ఈ సాంప్రదాయాన్ని మేము కొనసాగించడం జరుగుతుంది. మరి ఈరోజు భీమవరం రూపాంతర దేవాలయంలో ఉన్నటువంటి మరి ప్రార్థన చేయించుకుని మరి లోకమంతా కూడా మనందరం కలిసిమెలిసి శాంతిగా జీవించాలని చెప్పి మరి పాస్టర్ గారు ప్రార్థన చేయడం జరిగింది. అలాగే ఈ చర్చి చైర్మన్ గారు కమల్ రాజ్ గారు, అలాగే మరొక చైర్మన్ అయినటువంటి కమల్ రాజ్ గారు, పాస్టర్ గారు కరుణాకర్ రావు గారు, అలాగే మరి ఇక్కడ పాస్టర్ గారు విజయ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా వీళ్ళతో పాటు అశోక్ కుమార్ గారు, వీరితో పాటు ముస్లిం సోదరులైనటువంటి అన్సార్, అలాగే బాషా షాన్ బాషా గారు, అలాగే అరసవల శుభాకాంక్షలు తెలియజేస్తూ మన మతాలు వేరైనా మనమంతా కూడా మానవత్వంతో సాటి మనిషిని గుర్తించి వారికి చే సాయం చేయాలి. ఎవరికి ఉపకారం చేయకపోయినా పర్లేదు కానీ అపకారం తలపెట్టేటువంటి మనస్తత్వాలు లేకుండా ఆ క్రీస్తు బోధనలు కానీ ఏ దేవుడు ఏ అనుసరించైనా సరే మంచి మార్గంలో నడవడానికి మనం అందరం కూడా ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆ క్రైస్తవ సోదరులకు అందరి తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రూపాంతర దేవాలయంలో జరుగుతున్నటువంటి క్రిస్మస్ వేడుకలను పురస్కరించుకొని హైందవ సోదరులు మరియు
ముస్లిం సార్
ముస్లిం సోదరులు వారు మా దేవాలయానికి వచ్చి మా క్రైస్తవ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేసినందుకు వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది వాస్తవానికి మత సామరస్యానికి ఒక ఉదాహరణ. కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి ఆచారం ఇది. భీమవరం పట్టణంలో అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు ఇలా పరస్పరంగా గౌరవించుకోవడం అనేది మాత్రం ఆనవాయితీగా వస్తుంది. యేసుక్రీస్తు వారు ప్రేమతత్వాన్ని బోధించారు. యేసుక్రీస్తు వారు శాంతిని బోధించారు. యేసుక్రీస్తు వారు శాంతియుత మార్గంలో నడవమని చెప్పి బోధించారు. ఆయన బోధనలు రెండు వేల సంవత్సరాలు అయినప్పటికీ ఎప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. ప్రపంచంలో శాంతి నెలకొల్పాలంటే మాత్రం వారి యొక్క వారి యొక్క బోధనలు గనక ఆచరిస్తే, అనుసరణీయమో అవి ఆచరిస్తే మానవాళికి మేలు కలుగుతుందని మనం భావిస్తున్నాము. ఈ మా పాస్టర్ గారు అశోక్ కుమార్ గారికి, అదేవిధంగా రత్నాకర్ గారికి, అదేవిధంగా మన
దేవునికి వందనాలు తెలియజేస్తున్నానండి. చాలా సంతోషం. మరి ప్రతి సంవత్సరం వచ్చినట్టుగానే మరి ముస్లిం సోదరులు, హిందూ సోదరులు మమ్మల్ని క్రిస్మస్ సందర్భంగా వచ్చి విషయాలు చేయడం ఆనవాయితీగా జరుగుతుంది. ఈ సందర్భంగా మా క్రైస్తవ సోదరులు అందరి తరఫున కూడా మీ అందరికీ మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగ ఏదైనా ఉన్నదంటే క్రిస్మస్. ఆ క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం. క్రీస్తును ఆరాధించడం అంటే క్రీస్తు చెప్పిన యొక్క బోధనలు మనం అనుసరించి నడవడం. ఆయన చెప్పిన ఒకే ఒక ము- చాలా పాయింట్స్ ఉన్నాయి. ఒకే ఒక పాయింట్ ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. అంటే మనం మనం ఎలాగైతే ప్రేమించుకుంటామో మన తోటి వారిని కూడా ప్రేమించమని చెప్పాడు. కాబట్టి ఆ రకంగా మరి ముస్లిం సోదరులు, క్రైస్తవులు, మన హిందూ సోదరులు అందరూ వచ్చి మరి క్రిస్మస్ మీదే కాదు మేము కూడా పాలు పంచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మాకు వచ్చి విశేష చెప్పినందుకు మా అందరి తరపున, మా అడ్మినిస్ట్రేటివ్ బాడీ తరపున, మా సంఘ పక్షంగా, క్రైస్తవుల పక్షంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ
వసంతాల మందిరం, రూపాంతర దేవాలయం ఈ భీమవరం పట్టణంలోనే మరి ఎన్నో సంవత్సరాల నుంచి, అంటే వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇంకొక వంద సంవత్సరాలకి ముందుకు వెళ్ళడానికి ఈ యొక్క అలంకరణగా చక్కగా తీర్చిదిద్దారు ఈ యొక్క మందిరాన్ని. ఆ మందిరంలో మరి ప్రపంచ మానవాళిచే కొనియాడబడుతున్నటువంటి జీసస్ బోధనలు కానీ, ఆయన చూపించినటువంటి మార్గాన్ని కానీ ఎంతోమంది విశ్వసిస్తూ ఈరోజు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి రుగ్మతలకి శాంతే పరిష్కార మార్గం అని ఆ రోజునే ఆయన చెప్పారు. ఆ మార్గాన్ని ఈ రోజున్నటువంటి ప్రజానీకం చాలామంది ముందడుగు వేస్తున్నారు. అలాంటి యొక్క క్రిస్మస్ ఎవరైతే జీసస్ పుట్టినరోజుని క్రిస్మస్గా చేసుకుంటామో దాని యొక్క శతవసంతాల మందిరంలో ఇలాగా ఎంతమంది ఐక్యత పూర్వకంగా మేమందరం కూడా ఈ యొక్క సెలబ్రేట్ చేసుకోవడం అంటే ఈ భీమవరం పట్టణంలో మతం, వర్గం, ప్రాంతం, భాష అనేటువంటిది లేదు. అందరూ సమానమే. అందరిలోనూ అందరూ అందరిలోనూ కూడా కలిసి ఉంటాం. ఏ యొక్క విషయాన్నైనా సరే కలిసిమెలిసి ఈ యొక్క కార్యక్రమాలు ని- నిర్వహించుకుంటామని అనటానికి ఇది ఒక ఉదాహరణగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు అల్లు.
అందరికీ శుభాకాంక్షలు అందజేస్తూ ముస్లిం కమిటీ తరఫున మరియు హైందవులతో కలిసి ఇక్కడికి వచ్చి మరి క్రిస్మస్ శుభాకాంక్షలతో ఈ భాగం పంచుకున్నందుకు చాలా గర్విస్తున్నాను. మానవతావాదిగా మీ అందరికీ సపోర్ట్ చేస్తానని కోరుతున్నాను. మరి కరుణాకర్ లాంటి వాళ్ళతోటి కలిసి చదువుకున్నందుకు నాకు చాలా గర్వం కారణంగా ఉంది. అందరికీ నమస్కారం.
Thank you.
Answer గారు.
संदर्भ में आज हमें चर्च को आके कमल राजू गाరు को सबको सब मिलने वास्ते पास्टर గారు को అలాగా కనక గారికి मिलके उसको वास्ते हम सब भी मिलको क्रिसमस शुभाकांक्षला मालूम कराने वास्ते हमें सब भी आए, क्रिसमस शुभाकांक्षला मालूम करा।
కరుణాకర్.
Thank you.
ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి.